మహర్షి ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారం. ప్రముఖ జ్యోతిష్యులు, రుద్రాక్ష భారతి, విశ్వధర్మ సేవరత్న అనేక అవార్డులను దేశ విదేశాల్లో పొందిన చాముండేశ్వరి మాత అనుగ్రహ పీఠాధిపతులు ఇవాళ మనతో బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Shri క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి 4 మే 4వ తారీఖు 2024లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి 28 మే 28వ తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై 7వ తారీఖుతో అయిపోతుంది. అలాగే 1వ తారీఖు నుంచి అంటే మే 1 నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకి పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే 1 మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అనమాట. ముఖ్యంగా ఒక 20 మంది దాకా ఈ 20 విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు 100% కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి 100కి 100 పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని 50% మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు.
అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృతనామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృతనామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుంది చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గృహచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా 5 రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఈ 5 రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ, ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను, సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి 2 సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మీనరాశి అంటే పూర్వాభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మీనరాశి కిందకు వస్తారు. మీనరాశి అధిపతి బృహస్పతి. అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయ, వ్యయ, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. అంటే దాదాపుగా చాలా వరకు మంచి బెనిఫిట్స్ ఉన్నా కూడా అయితే ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేవు. అలాగే జన్మంలో అంటే రాహు జన్మంలో రాహు ఉన్నాడు, తృతీయంలోనేమో గురువు ఉన్నాడు, అలాగే సప్తమంలో కేతు ఉన్నాడు, వ్యయంలో శని ఉన్నాడు. ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావాలు ఏవి కూడా అనుకూలతగా లేవు. కాబట్టి ఎలాంటి ఫలితాలు ఈ క్రోధినామ సంవత్సరం ఇవ్వబోతుంది వీళ్ళకి అనే దాని మీద మనం పరిశీలన చేస్తే అంతగా అనుకూలత లేదు, 50-50గా ఉంది. అయినా కూడా మనం ప్రశ్నశాస్త్ర ప్రకారం ఈ యొక్క మీనరాశిలో పుట్టిన విద్యార్థుల నుంచి, పారిశ్రామికవేత్తల నుంచి అనేక రకాల కోణాల్లో ఉన్న విభాగాలను తీసుకున్న ఒక 25 మంది, 20 మందిని తీసుకున్నాం. వాళ్ళందరికీ ఎలా ఉండబోతుందో ప్రశ్నశాస్త్రం ద్వారా, గవ్వల ప్రశ్న ద్వారా చెప్తాను. కాబట్టి ఒకసారి మనం చూద్దాం.
మీనరాశిలో ఉన్న విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మీనరాశిలో పుట్టిన విద్యార్థులకి ఎలా ఉందో చూద్దాం. ఓం నమః శివాయ. మీనరాశిలో పుట్టిన విద్యార్థులు మీరు చాలా వరకు మీరు ఎక్స్టెన్షన్ చేస్తారు. మీ యొక్క ఎడ్యుకేషన్ వ్యవస్థ చాలా బాగా ముందుకు దూసుకెళ్తారు. డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు బద్ధకాన్ని ఆవహించి ఉంటారు, దాన్ని తొలగించండి. అలాగే మంచి ఫ్రెండ్స్ని తీసుకోండి. అలాగే మీరు చెడు బుద్ధులకి వెళ్లకుండా చూసుకోండి, టైం వేస్ట్ చేయకుండా చూసుకోండి. చక్కటి ఫలితాలు ఈ అకాడమిక్ ఇయర్ని పొందండి. మంచి ఫలితాలు చాలా, దీనివల్ల అభ్యున్నత అనేది వస్తుందన్నమాట. ఈ క్రోధినామ సంవత్సరం చాలా వరకు గొడవలతో కూడుకుంటుంది. ఆ గొడవల జోలికి వెళ్ళకండి. చక్కగా శ్రద్ధగా చదువు మీదే లగ్నం చేయండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు.
మీనరాశిలో ఉన్న ఉపాధ్యాయులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉపాధ్యాయులకు ఎలా ఉందో చూద్దాం. ఉపాధ్యాయుల పరంగా కూడా వీరికి చికాకులు, అలాగే వాహనానికి సంబంధించిన ప్రమాదాలు, అనారోగ్య సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఇలాంటివన్నీ కూడా పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు అంటే శారీరక శ్రమ ఎక్కువ ఉంటుంది కానీ ఆదాయం తక్కువ ఉంటుంది. దీనివల్ల కీర్తి ప్రతిష్టలు, శత్రువుల భయం ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంది. గుప్త శత్రువులు కూడా ఉండే అవకాశం ఉంది. జాగ్రత్త చూసుకోండి.
మీనరాశిలో ఉన్న శాస్త్రవేత్తలకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా మీనరాశిలో ఉన్నవారు శాస్త్రవేత్తలు అయినట్టయితే వాళ్ళకి ఎలా ఉంది? చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వాళ్ళు పొందుతారని చెప్పుకోవచ్చు. విశేషమైనటువంటి ఫలితాలు వాళ్ళు పొందుతారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ను వారు చేపట్టగలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో వారికి రావాల్సినవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అదేవిధంగా వారికి కీర్తి ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు పొందే అవకాశం కూడా ఉంది.
మీనరాశిలో ఉన్న పండితులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా పండితులకు ఎలా ఉందో కూడా చూద్దాం. పండితుల పరంగా కూడా వీరికి కూడా చాలా వరకు వీరు అనుకున్న పనులు సజావుగా సాగటానికి కొద్దిగా టైం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను.
మీనరాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రాజకీయ నాయకులకు ఎలా ఉందో చూద్దాం. రాజకీయ నాయకుల పరంగా చూసినట్టయితే మీన రాశిలో పుట్టిన వారు చాలా వరకు ఈ యొక్క ప్రజల యొక్క మన్ననలు పొందే అవకాశం ఉంది. అలాగే అపజయాలకు దగ్గరగా ఉంటారు. కాబట్టి మీరు శ్రమ అనేది తీసుకొనైనా మీరు మీ యొక్క గోల్ను సాధించడానికి ప్రయత్నాలు అయితే చేయాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది.
మీనరాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా వ్యవసాయదారులకు ఎలా ఉందో చూద్దాం. వ్యవసాయదారులు మీనరాశిలో ఉన్న వ్యవసాయదారులు చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క పంటను చాలా చాకచక్యంగా చేజిక్కించుకోవటం అనేది, దాన్ని అమ్మటం అనేది, అలా మార్కెటింగ్ చేసుకోవటం అనేది, తద్వారా దాన్ని లాభంలోకి తీసుకెళ్ళటం అనేది చాలా అవసరం ఉంది. అలా కాకుండా ఉన్నట్టు ఈ యొక్క వాతావరణం అనుకూలించక సమస్యలకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి అనేది ఈ సంవత్సరం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వ్యవసాయదారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కరెంట్ అవ్వచ్చు, అలాగే చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట.
మీనరాశిలో ఉన్న చేనేత కార్మికులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఎలా ఉందో చూద్దాం.
చేతి వృత్తుల వారికి అధిక శ్రమ అనేది ఉంటుంది, ఆదాయం తక్కువ ఉంటుంది. మీరు జాగ్రత్తగా చూసుకోండి.
మీనరాశిలో ఉన్న ఉద్యోగస్తులు అంటే ప్రైవేట్, గవర్నమెంట్ ఈ రెండు సెక్టార్స్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉద్యోగస్తులు అదే ప్రభుత్వ అధికారులు అయినట్లయితే చాలా చాలా బాగా డెవలప్మెంట్, సక్సెస్ అనేది ఉంది. ప్రమోషన్స్, కీర్తి ప్రతిష్టలు, అలాగే అనేక రకాలైనటువంటి శుభయోగాలు మీ ఇంట్లో కుటుంబ వ్యవస్థ అంత బాగుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రైవేటు ఉద్యోగస్తులకు ఎలా ఉందని చూసినట్టయితే ప్రభుత్వ ఉద్యోగస్తులతో పాటు కంటే కూడా ఈ ప్రైవేటు ఉద్యోగస్తులకి ఇంకా మెరుగ్గా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. అలాగే విదేశీ యోగాలు వస్తాయి. అలాగే వాహన యోగం, గృహయోగం, వివాహం, సంతాన యోగం, ఇలా కుటుంబ వ్యవస్థలో వివాహ వ్యవస్థ అంత బాగా సందడిగా ఉండటం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు అనమాట.
మీనరాశిలో ఉన్న వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా వ్యాపారస్తులకు ఎలా ఉందో చూద్దాం. వ్యాపారస్తులకి మీ యొక్క కార్యాచరణలో కొన్ని లోపాలు జరగచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించినట్టయితే శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
మీనరాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంది? రియల్ ఎస్టేట్ వారికి కూడా దాదాపు ఇవన్నీ కూడా రిలేటెడ్గానే ఉంది. వ్యాపారం అంటే రియల్ ఎస్టేటు, అలాగే కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కనెక్టింగ్గా ఉన్నారు. ఇక్కడ కూడా కొంచెం స్తబ్దత అనేది కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు.
మీనరాశిలో ఉన్న కాంట్రాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఎలా ఉందని చూద్దాం. కాంట్రాక్టర్స్ పరంగా చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వీరికి సక్సెస్ అనేది చాలా బాగుంది. ఎప్పుడైతే కాంట్రాక్టర్స్ బాగా ఉంటారో రియల్ ఎస్టేట్ కూడా బాగా నడుస్తుంది, అలాగే వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. కాబట్టి వీరికి బాగుంది కాబట్టి మిగతా వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది అని మనం భావించవచ్చు.
మీనరాశిలో ఉన్న సినిమా రంగం వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
సో సినిమా రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది? సినిమా రంగంలో ఉన్న వారికి కొంచెం వీరు హెవీ సెన్సిటివ్గా ఉండటం వల్ల ఊరికనే హర్ట్ అవ్వటం అనేది, అలా మానసికంగా తొందరగా వీక్గా ఉండటం వల్ల కొద్దిగా మీరు నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంది. కానీ మీరందరూ కూడా బాగా పట్టుదలతో ముందుకు వెళ్ళినట్టయితే చాలా సక్సెస్ అనేది చూడొచ్చు.
మీనరాశిలో ఉన్న డాక్టర్స్ కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే డాక్టర్స్కి ఎలా ఉందో చూద్దాం. డాక్టర్స్ పరంగా ఈ సంవత్సరం మీకు అంత అనుకూలంగా లేదు అని చెప్తుంది. కానీ మీరు చాలా సక్సెస్ రేట్లోకి వెళ్ళడానికి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకోవటం మంచిది.
మీనరాశిలో ఉన్న లాయర్స్ కి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా లాయర్స్కి ఎలా ఉందో చూద్దాం. లాయర్స్ పరంగా మీరు అనుకున్నది సాధిస్తారు, ప్రమోషన్స్ వస్తాయి. అదేవిధంగా మీరు జడ్జి స్థానంలోకి వెళ్ళడానికి కానివ్వండి, లాయర్లుగా ప్రమోషన్ అవడం కానివ్వండి, అడ్వకేట్స్ అద్భుతంగా రాణించడం కానివ్వండి, కీర్తి ప్రతిష్టలు కానివ్వండి, రియల్ ఎస్టేట్ పరంగా వేరే అనదర్ బిజినెస్లోకి వెళ్ళటం కూడా మీరు చేస్తారన్నమాట. మధ్యవర్తిత్వం చాలా బాగా మీరు లాబింగ్ బాగా చేస్తారు, సక్సెస్ రేట్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అదే
మీనరాశిలో ఉన్న రక్షణ వ్యవస్థ అంటే పోలీస్, నేవీ, ఆర్మీ వీరికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
విధంగా రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంది? రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి చూసినట్టయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీరు అందరూ కూడా శుభ సంకల్పం కలిగి ఉండాలి, అలాగే పట్టుదలతో ఉండాలి, అలాగే ప్రోటోకాల్ పాటించాల్సిన అవసరం ఉంది. అంటే చాలా సిస్టమేటిక్గా ఉన్నట్లయితే మీరందరూ కూడా చాలా జాగరూకతతో ఉన్నట్లయితే మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం యుద్ధ వాతావరణాలు ఉంటాయి కాబట్టి మీరు చాలా సీక్రెట్ ఆపరేషన్స్ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా
మీనరాశి వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలుగుతుందా కలగదా?
ఈ మీనరాశిలో వారికి వివాహ యోగం ఎలా ఉంది? మీనరాశిలో ఉన్న వారికి చాలా చాలా బాగా వివాహాలు ఉన్నాయి. అందరికీ కూడా మంచిగా వివాహం అనేది జరుగుతుంది. తప్పకుండా మీరు పెళ్లి కాకుండా వెయిట్ చేస్తున్నట్టయితే వెంటనే వివాహం అనేది జరిగే అవకాశం
మీనరాశి వారికి ఈ సంవత్సరంలో గృహయోగం కలుగుతుందా కలగదా?
ఉంది. అదేవిధంగా గృహయోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. విశేషంగా ఈ సంవత్సరం మీరు సంకల్పం గట్టిగా చేయండి. అలాగే గణపతికి కూడా నేను చెప్పిన రెమెడీ చేసుకోండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకొని ఇంకా మంచి భవిష్యత్తులోకి వెళ్ళటానికి రుద్రాక్ష ధారణ, రత్నధారణ, యంత్రధారణ, మంత్రతంత్ర విధానాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి వాటిలో వేటినో దాన్ని ఆశ్రయించడం మంచిది.
మీనరాశి వారికి ఈ సంవత్సరంలో వాహన యోగం కలుగుతుందా కలగదా?
అదేవిధంగా వాహన యోగం ఎలా ఉంది? వాహన యోగం కూడా చాలా బాగుంది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు.
మీనరాశిలో ఉన్న మార్కెటింగ్ వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా మార్కెట్ రంగంలో ఉన్న వారికి ఎలా ఉందో చూద్దాం. మార్కెట్ రంగంలో ఉన్న వారికి చాలా చాలా ఇప్పటి వరకు దాదాపు మేషం నుంచి మీనాది వరకు కూడా ఎవరికి రానంత రిజల్ట్స్ మార్కెటింగ్ రంగంలో మీనరాశి వారికి వచ్చింది. అంటే వీళ్ళలో అట్రాక్టింగ్ జోన్ అనేది చాలా బాగుంటుంది, మెస్పరైజేషన్ అనేది ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా ప్రమోషన్ స్థాయికి, తీవ్ర స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి మీరు కొత్త వ్యాపారవేత్తలుగా మారచ్చు, పారిశ్రామికవేత్తలుగా మారచ్చు, అలాగే మీరు CEO స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. అలాంటి అద్భుతమైనటువంటి ప్రశ్న వచ్చింది. మీరు అందరూ చాలా బాగున్నారు, ఆల్ the best అని చెప్పుకోవచ్చు.
చివరిగా ఒకసారి మీనరాశిలో ఉన్న స్త్రీలకు మరియు పురుషులకు ఇద్దరికి అనాలిసిస్ చేసి ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుందో వివరించండి గురువు గారు.
అదేవిధంగా ఓవరాల్గా మీనరాశిలో పుట్టిన వారు స్త్రీలు అయితే ఎలా ఉంటుంది, పురుషులు అయితే ఎలా ఉంటుందో చూద్దాం. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని స్త్రీలు పొందుతారని చెప్తుంది. అదేవిధంగా దాదాపుగా స్త్రీ పురుషులు ఇద్దరు కూడా మంచి ఫలితాలు పొందొచ్చు అని చెప్తుంది. అయితే ఇక్కడ మీరు చాలా వరకు ఈ సంవత్సరం అనుకూలత చాలా తక్కువగా ఉంది. ఏ గ్రహం మీకు అనుకూలంగా లేదు కాబట్టి దాన్ని బట్టి మీరు ప్రయత్నాలు చేయాలి. కాబట్టి కొన్ని పరిహారాలు అనేది చేసుకోవాలి. దానికి సంబంధించి శనికి తైలాభిషేకం, శివాలయంలో అభిషేకం, అన్నదానం, వస్త్రదానం ఇలాంటివన్నీ మీరు చేయటం వల్ల సేవ తత్పరత అంటే ముసలి వారికి గొడుగులు దానం చేయటం, దుప్పట్లు దానం చేయటం, ఇలా సేవ చేయటం వల్ల దాదాపు చాలా వరకు కూడా చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇంకా మరింత డెవలప్మెంట్ అవ్వాలనుకున్నప్పుడు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాత రుద్రాక్ష ధారణ కానీ రత్నధారణ కానీ చేయండి. అలాగే ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని నేను అనుకుంటున్నాను, ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. అలాగే మహర్షి ఛానల్ ఏంటంటే ఏది పడితే అది వీడియోస్ చేయడానికి నాకు సమయం ఉండదు. మా టీము ప్రత్యేకంగా అడగటం వల్ల ఈ వీడియోస్ చేశాను. తప్పకుండా మీరు వీటన్నిటిని ఆదరిస్తారని అని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్యూచర్లో మరిన్ని వీడియోస్ నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదములు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.
శుభం భవతు మే సదాశివం.